హాయ్ అండి, కార్తీక మాసం వస్తుంది కదా, ఒత్తులు చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే వీడియో కోసం ఏమాత్రం ఫోజ్ కొట్టకుండా హెయిర్ని చక్కగా ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఎందుకంటే ఆడవాళ్ళ జుట్టు ఎప్పుడు ఎలా ఊడుతుందో తెలియదు, గాలికి ఎక్కడ ఎగురుతుందో తెలియదు. ఎందుకు ఈ ప్రాబ్లం అని చక్కగా హెయిర్ అయితే పైకి పెట్టేశాను. ఇప్పుడు దూదిని ఇలాంటి డస్ట్ లేకుండా నీట్గా పలుచగా తీసుకున్నాను. నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేద్దాం అనుకుంటున్నాను. పచ్చి పాలను తీసుకున్నాను. పచ్చి పాలతో వేలుని రెండింటిని కొంచెం తడి చేసుకొని దూదిని స్టార్టింగ్ సన్నంగా ఈ విధంగా నలుపుతూ వస్తున్నాను. స్టార్ట్ చేసినప్పుడు కొంచెం లావుగానే వస్తుంది ఈ పోగు అనేది. మనం అలా చేస్తూ ఉంటే బాగా సన్నంగా వస్తుంది, అంటే దారం అంత సన్నంగా వస్తుంది. ఈ ఒత్తులు చేయడానికి కొంతమంది పచ్చిపాలు, ఇంకొంతమంది విభూది వాడతారు. ఏది మనకి అవైలబుల్ ఉంటే అది వాడవచ్చు. ఈ విధంగా పోగు సన్నంగా కొంచెం తీసుకున్న తర్వాత నేను రెండు వేలకు చుడుతున్నాను. మరి కొంచెం పెద్ద ఒత్తు కావాలనుకుంటే మూడు వేలకు కూడా చుట్టుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఒక్కో రౌండ్ చుడుతున్నాను కదా, ఒక్కో రౌండ్కి ఒకటి కౌంట్ చేస్తున్నా. అంటే బొటన్ వేలు పైకి తీసి మళ్ళీ పెడుతున్నాను కదా, ఆ పెట్టేటప్పుడు వన్ టూ త్రీ అలా కౌంట్ చేసుకుంటూ ఉన్నాను. కౌంట్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఒకటి ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే అస్సలు కాకూడదు కదా. ఈ విధంగా నేను ఫిఫ్టీ రౌండ్స్ చుట్టిన తర్వాత అక్కడికి ఆపాను. ఎందుకు అంటే చేత్తోని మనం కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. కొంతమంది సిజర్తో కట్ చేస్తారు, ఒత్తులకైతే అసలు సిజర్ అయితే వాడకూడదంట. నేను ఫిఫ్టీ రౌండ్స్తో ఆపి వేలుతోనే కట్ చేశాను. ఇక నేను ఫిఫ్టీ రౌండ్స్ చుట్టాను కదా, దాన్ని మళ్ళీ మిడిల్లో కట్ చేశాను. అవి టూ పార్ట్స్ అయ్యాయి, ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ హండ్రెడ్ అయ్యాయి. అది ఒక పార్ట్గా పక్కకి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ ఫిఫ్టీ రౌండ్స్ ఆ విధంగా త్రీ పార్ట్స్గా నేను చుట్టుకొని, అంటే hundred, two hundred, three hundred ఇలా కౌంట్ చేసుకున్నాను. మళ్ళీ ఎక్స్ట్రా సిక్స్టీ ఫైవ్ ఇలాగా నేను సపరేట్ సపరేట్ చేసుకొని అన్నీ ఒకేసారి కలిపి చేత్తో చక్కగా గట్టిగా ఒత్తితే కనుక ఒక ఒత్తిలా తయారవుతుంది. ఆ ఒత్తులన్నీ అటు ఇటు ఊడిపోకుండా ఉండాలంటే మధ్యలో మరి కొంచెం దారంతో ఈ విధంగా అదే ఒత్తి చేసాం కదండి, ఆ ఒత్తితోనే కొంచెం మూడు నాలుగు రౌండ్లు చుడితే కనుక ఒత్తు పర్ఫెక్ట్గా ఉండిపోతుంది. సిజర్తో కట్ చేస్తే నీట్గా వస్తుంది, కానీ ఈ ఒత్తులకి మాత్రం సిజర్ అస్సలు వాడకూడదంట. ఇలా ముందుగానే మూడు వందల అరవై ఐదు ఒత్తులు చేసుకున్నాను.